తంగళ్లపల్లి మండలం రాళ్లపేట గ్రామంలో రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రకు కేకే మహేందర్ రెడ్డి హాజరయ్యారు.
పేద ప్రజలకు ప్రభుత్వం అందిస్తున్న సన్న బియ్యం కార్యక్రమాన్ని కేకే మహేందర్ రెడ్డి ప్రారంభించారు.
తంగళ్లపల్లి మండలం రాళ్లపేట గ్రామంలో రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రకు కేకే మహేందర్ రెడ్డి హాజరయ్యారు.
పేద ప్రజలకు ప్రభుత్వం అందిస్తున్న సన్న బియ్యం కార్యక్రమాన్ని కేకే మహేందర్ రెడ్డి ప్రారంభించారు.
ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచిన వాడు, తను రాసిండు రాజ్యాంగం.
రెడ్డి గారు ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చిండ్రో, గత ప్రభుత్వాలు కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదు. ఉన్న రేషన్ కార్డులకు కూడా కేవలం దొడ్డు బియ్యం ఇస్తే ఆ దొడ్డు బియ్యం వండుకొని తినడానికి కూడా ఎక్కడ కూడా పనికి రాకుండా పోయినాయి. ఇవాళ సగం మంది మళ్ళీ వాటిని రీసైక్లింగ్ పేరిట రైస్ మిల్లర్లే తీసుకొని చాలామంది మన దొడ్డు బియ్యం తీసుకోగానే బండ్లేసుకొని ఇంటికి వచ్చేవాళ్ళు. బియ్యం అమ్ముతారామా మీరు, 5 రూపాయలకు అమ్ముతారా, 3 రూపాయలకు అమ్ముతారా అని చెప్పి ఆ బియ్యం కొనుక్కొని పోయి రైస్ మిల్లర్లకు అమ్మితే వాటిని రీసైక్లింగ్ విధానం జరిగేది. అందుకే అటువంటి యొక్క కష్టాల నుంచి దళిత బడుగు బలహీన వర్గాలు, పేదలను, అర్హులందరికీ కూడా సన్న బియ్యం ఇవ్వాలి. ధనికుడైతే ఏ బియ్యం తింటాడో ఇళ్లల్లో అదే బియ్యాన్ని పేదవాడికి ఇచ్చి అతని ముఖంలో చిరునవ్వు చూడాలని చెప్పి తల్లి సోనియా గాంధీ గారు ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో ఆ ఆదేశాలను పాటిస్తూ ఇలా ఈ రాష్ట్రాన్ని మీ అందరి యొక్క ఆశీర్వాదంతో ఈ రాష్ట్రంలో 10 సంవత్సరాల దుష్పరిపాలనను, దుష్ట పరిపాలనను, నియంతృత్వ పరిపాలనకు అంతమొందించి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టగానే ఏదైతే పిసిసి ఇచ్చిన ఆదేశాలను అనుసరిస్తూ రాజ్యాంగ పరిరక్షణ కొరకు కంకణ బద్ధులమై మేమందరం కూడా ఈ యొక్క దేశాన్ని సార్వభౌమత్వాన్ని నిలబెట్టడానికి, ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చింది గాంధీజీ గారు, బాపు గారు, అలాగే ఆ యొక్క బాపు తీసుకొచ్చిన స్వేచ్ఛ స్వాతంత్రాలను పరిరక్షించడానికి రాజ్యాంగాన్ని రచించింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కాబట్టి ఆ రెండింటి చేయబట్టే ఇవాళ భారతదేశంలోని సబ్బండ వర్ణాలు, దళిత, గిరిజన, హరిజన, మైనారిటీలందరూ కూడా స్వేచ్ఛ స్వాతంత్రాలతో గత 75 సంవత్సరాల నుంచి స్వేచ్ఛా స్వాతంత్రంతో వస్తూ తమ హక్కులను ప్రశ్నించే తత్వాన్ని కూడా ఈ యొక్క రాజ్యాంగం మనకు సంక్రమింపజేసింది. కానీ గత 10 సంవత్సరాలుగా ఈ దేశాన్ని పరిపాలిస్తున్న మోడీ గారి నాయకత్వంలోని బీజేపీ పార్టీ ఇవాళ ఆ రాజ్యాంగాన్ని కాలరాసే ప్రయత్నం చేస్తూ ఈ దేశంలో ఒక నియంతృత్వ నిరంకుశ పోకడతో వచ్చే మనువాద రాజ్యాంగాన్ని తీసుకురావాలని యొక్క కుట్రపూరితమైన విధానాన్ని అవలంబిస్తున్న తరుణంలో రాహుల్ గాంధీ గారు దాన్ని ముందే గ్రహించి, ఎందుకంటే ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చి స్వేచ్ఛా వాయువును ఇచ్చింది గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ. అదే మాదిరిగా వాటిని నిలబెట్టడానికి రాజ్యాంగపరమైన హక్కులను ఇచ్చింది ఇలా అంబేద్కర్ గారు. కాబట్టి వాటిని పరిరక్షించాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ ఉందని చెప్పి ఇలా హాత్ సే హాత్ జోడో.